హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే తయారు చేసి చూపిస్తానండి. ఇంట్లో టిఫిన్ పిండి ఏం లేనప్పుడు చక్కగా అప్పటికప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వతో ఇలా స్పాంజ్ దోశలు వేసుకోండి, టేస్టీగా ఉంటాయండి. ఈ స్పాంజ్ దోశలకు కాంబినేషన్గా మనం ఇక్కడ ఆనియన్ టమాటో చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఈ స్పాంజ్ దోశ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అయితే ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఏదైనా ఒక కప్పు కొలతగా పెట్టుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఉప్మా చేసుకుంటాం కదండి, సుజీ రవ్వ అని కూడా అంటారు. అలా ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నీళ్ళను పోసుకోవాలి. నీళ్ళల్లో ఈ రవ్వ కలిసే విధంగా ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల సేపు అయితే పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఏ కప్పుతో మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు అటుకులు వేసుకోవాలి. ఇందులో కొంచెం నీళ్లు పోసుకొని ఈ అటుకులను శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలండి. ఇలా నీళ్ళన్నీ వంచేసిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు అటుకులు కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కూడా బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఈ అటుకుల్ని అలాగే ఇందాక నానబెట్టిన బొంబాయి రవ్వని పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఇందులో మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అలాగే ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం ఒక సెకను ఉల్లిపాయ ముక్కలు అవి మగ్గిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం పొట్టు తీసిన ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు రెబ్బల వరకు చింతపండు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఈ టమాటా మనకి పూర్తిగా మగ్గిపోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్క అంతా ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇక్కడ పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిర్చి వేసాను కదండి, మీరు ఈ ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి అయినా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని తీసి మనం ఒక గిన్నెలో వేసుకుందాము.
ఇప్పుడు ఈ చట్నీకి పోపు అనేది ప్రిపేర్ చేసుకుందామండి. అద్భుతంగా ఉంటుందండి ఈ దోశల్లోకి అయితే చట్నీ, ట్రై చేయండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని నీళ్ళను పోసుకొని, మీకు పలుచగా కావాలంటే పలుచగా, గట్టిగా కావాలంటే గట్టిగా, మీకు తగినట్టుగా నీళ్ళను పోసుకొని చట్నీని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీకి పోపు ప్రిపేర్ చేసుకుందామండి. కడాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చట్నీలో వేసుకొని బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటో ఆనియన్ చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే దోశలకి ప్రిపేర్ చేసుకుందామండి. రవ్వని అలాగే అటుకులు పెరుగు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ కూడా చక్కగా నానిపోయినాయి మనకి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ రవ్వ నీళ్ళతో పాటు వేసేసుకోవాలి. తర్వాత పెరుగు అటుకులు నానబెట్టాం కదండి, అటుకులు చక్కగా పెరుగును పీల్చేసుకొని గట్టిగా అయింది. ఈ మిశ్రమం కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గ్లాసు నీళ్లు రవ్వలో పోసాం కదండి, ఇంక అంతేనండి. ఇంక ఇందులో ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ పిండి అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే బేకింగ్ పౌడర్ అండి, మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో ప్యాకెట్ ఒకటి వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని కొంచెం నీళ్లు పోసి బాగా పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. బేకింగ్ సోడా కాదండి, బేకింగ్ పౌడర్ అండి. ఇది కేకుల్లో యూజ్ చేస్తాం కదా బేకింగ్ పౌడర్, అది ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకొని ఈ విధంగా బాగా పిండిలో కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఇంకా దోశలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిందండి. ఇప్పుడు దోశ పెనం పెట్టుకొని పెనం కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా ఒక గెరిటెడు పిండి వేసి ఆ గెరిటతో ఒక్కసారి జస్ట్ అట్లా తిప్పితే సరిపోతుందండి. అంతేకాని ఎక్కువ మరీ పలచగా అయితే లాగకూడదు. దోశ కొంచెం కాలిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మరొక వైపుకు తిప్పుకోవాలండి. ఆ వైపు కూడా ఒక రెండు నిమిషాలు కాలిన తర్వాత చక్కగా దోశ అయితే రెడీ అయిందండి. తీసి వేరే ప్లేట్లో వేసుకుందాము. అలాగే ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తాను చూడండి. ఒక గెరిటెడు పిండి వేసి ఒక్కసారి గెంటితో అలా తిప్పండి చాలండి, మనకి స్పాంజ్ దోశలు అయితే రెడీ అవుతాయి. చక్కగా మనం ఇందులో బేకింగ్ పౌడర్ వేసాం కదండి, చక్కగా బబుల్స్లా వచ్చి మనకి దోశ అనేది చాలా మెత్తగా ఉంటుందండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని చక్కగా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకోండి. మరొక వైపు కూడా ఒక నిమిషం పాటు కాల్చుకోవాలి. చూడండి, మనకి స్పాంజ్ దోశలు అయితే రెడీ అండి. ఈ విధంగా మీకు ఎన్ని కావాలో అన్నిటినీ కూడా వేసుకోండి. ఇంట్లో టిఫిన్ పిండి ఏం లేనప్పుడు చక్కగా ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వతో ఇలా ఈ స్పాంజ్ దోశలు వేయండి, చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, అసలు ఎంత మెత్తగా ఉందో, ఎంత స్పాంజీగా ఉందో దోశ అయితే.
చక్కగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, ట్రై చేయండి. ఈ దోశలోకి కాంబినేషన్గా ఈ ఆనియన్ టమాటో చట్నీ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. మీరు చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. Thanks for watching video.